శక్తుల విషయానికి వస్తే ఇప్పుడు సన్యాసులు యోగుల విషయంలో ఎలా ఉంటుంది, అఘోరాల విషయంలో ఎలా ఉంటుంది గురుజీ?
సన్యాసులు యోగులకు కూడా ఏదైనా వాళ్ళ వాళ్ళ ఏకాగ్రతను బట్టి ఉంటుంది. అయితే ఆల్మోస్ట్ అఘోరాల దగ్గర ఉండే శక్తులే ఎక్కువ.
అవునా? ఓకే.
అఘోరాలు అంటే వారు వీటన్నిటినీ ఒక అంటే బలవంతంగా శక్తివంతంగా కష్టపడి సాధన చేయాలి. అఘోరం అంటే ఎమ్మడేమా రాదు.
ఓకే.
ఇప్పుడు బలవంతంగా శక్తివంతంగా సాధన చేయాలి. ఒక ఉదాహరణకి ఒక చిన్న మనం ఒక ప్లేసులో ఒక చిన్న పాది చేయాలనుకున్నాం, ఒక పూల మొక్క నాటడానికి పాది చేయాలనుకొని ఒట్టి మన చేత్తోనే తీస్తున్నాం. ఒట్టి చేయితోనే ఒక పెద్ద గుంత తీసి ఆ వాటర్ కంటెంట్ కోసం చేస్తున్నాం. ఒక చిన్నది అక్కడ ఒక పాది మొక్కల కోసం ఒక చిన్న గుంత దోవాలి, ఒక 5 అడుగులు గుంత. ఆ 5 అడుగుల గుంతలో నీళ్లు నింపి చెట్లకు పోసుకోవడానికి ఒక గుంత దోవుతున్నాం. అప్పుడు మనం చేయితో తీయాలి అనుకున్నాం అనుకో, ఒకడు చేయితో తీయాలనుకుంటాడు, ఒకడు కర్రతో తీయాలనుకుంటాడు, ఒకడు కడ్డీతో తీయాలనుకుంటాడు, ఒకడు డ్రిల్లింగ్ మిషన్ పెడతాడు, ఒక జేసీబీ పెడతాడు.
ఓకే. అవును.
ఇప్పుడు సోలార్ సిస్టమ్ అంటే ఒకటి సోలార్ ప్యాన్ అంటే ఒక ఉంటాయి కదా రేడియో కిరణాలు, దాంతో కూడా హోల్ చేసేయచ్చు.
ఓకే.
మనం ఒక లైటింగ్ లాంటి దాంతో కూడా అక్కడ బ్లాస్ట్ చేయొచ్చు. అలాంటివి కూడా ఇప్పుడు వచ్చినాయి.
వచ్చాయి.
అయితే ఈ అఘోర సాంప్రదాయం అనేది ఎలా ఉంటుందంటే చేయితో తీసినంత కఠినంగా ఉంటుంది.
ఓ,
అప్పుడు చర్మం పోద్ది, కండరాలు, గోర్లు అవన్నీ నాశనం అవుతాయి.
అంటే ఆ ప్రాసెస్‌లో.
అయినా వాళ్ళ లక్ష్యము కోసం దాన్ని మరిచిపోయి చేస్తారు, కఠినంగా దాన్ని సాధిస్తారు.
ఓకే.
కానీ అదొక అంటే దాన్ని అలవాటు పడినరు, అదొక విధానం తప్ప దాంట్లో సౌమ్యంగా సాధన దాంట్లో ఇలా కూర్చొని, కానీ అలా చేయడం వల్లే వాళ్ళు దాని మీద ఏకాగ్రతగా ఉంటారు. అదే సన్యాసులు అట్లుండరు. ఉదయం లేచి స్నానం చేసి జపతపాదులు శుద్ధంగా ఉండి ఎవరిని తగలేయకుండా దూరంగా ఉండండి అంటారు, ఏదో అభిషేకము పూజా పునస్కారం చేస్తుంటారు.
అవునవును.
అది సత్వగుణములో ప్రేరేపితం. ఇది ఇక్కడ అన్ని భావాలు అన్ని బంధాలు ఉంటాయి, అన్ని బాధ్యతలుగా. కానీ అఘోరులకు ఇంకే లక్ష్యం ఉండదు. మనం చూసే వాళ్ళకి అది పిచ్చితనంగా అనిపిస్తుంది. వాళ్ళు అక్కడే ఉండి అక్కడే తింటూ అక్కడే అది ఆరాధన చేస్తూ అంత కఠినంగా ఉంటుంది. అఘోర సాంప్రదాయం అంటే కఠినంగా ఉండే ఒకనొక చట్రం, అంటే ఒకనొక ప్రక్రియ.
అయితే ఆల్రెడీ అంటే సంసార జీవితంలో ఉన్న వాళ్ళు అఘోరాగా మారే అవకాశం ఉంటుందా గురుజీ? వెళ్ళొచ్చా అలా?
100%. అయితే గురువులు ఒప్పుకోవాలి.
ఓ.
ఇప్పుడు అఘోరాలు అనే పదానికి ఇంకా నేను కొన్ని విషయాలు చెప్తారా, సీక్రెట్స్. అసలు అఘోర అనే ఒక సాంప్రదాయం దగ్గర తీసుకోవాలి మనం. ఎమ్మడే నేను అఘోరా అని విభూది పెట్టుకుంటే అఘోరాలు కాలేరు. ఇప్పుడు మేమంతా కూడా అఘోరాలుగా అలా ఉండదు. అఘోర సాంప్రదాయానికి అఘోర యోగులతో మేము నడుస్తున్నాం అంతే.
ఒక దీక్షలాగా.
ఓకే.
అంతేగాని సంసార జీవితంలో ఉండి కూడా వెళ్ళొచ్చు, కానీ వారి బాధ్యతలు అయిపోయి ఉండాలి. అంటే వివాహం అయి ఉండాలి. వివాహం అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ మార్గంలో పయనించాలి.
ఓకే.
వివాహం అయిపోయి పిల్లలు ఉన్నారనుకో, పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసి వెళ్ళాలి.
ఓ.
మరి అలా వెళ్ళిపోగానే వాళ్ళు దీక్ష ఇయ్యరు గురువులు, వాళ్ళను పరీక్ష పెడతారు. కనీసం ఎంత లేదైనా 2-3 సంవత్సరాలు పరీక్ష పెడతారు వాళ్ళకి. ఆ పరీక్షల్లో నెగ్గి అప్పుడు దాకా ఏదో ఒక మంత్రం చేసుకొని ఆయన ఇస్తారు.
ఓకే.
వీళ్ళు ఏంటంటే ఆ మంత్రం చేసి ఇంకా నాకు సిద్ధి కలగలేదే, ఇంకా నాకు సిద్ధి కలగలేదే అంటారు.
పరీక్షలు అంటే ఇప్పుడు అంటే ఈయన అఘోర లైఫ్లోకి రావటానికి మళ్ళీ సంసార జీవితం వదిలేసి వచ్చిండు కాబట్టి దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఈయన పైన ప్రభావం చూపుతున్నాయా లేదా అన్న గురుగారు?
100% అది. ఇంద్రియాలు వీళ్ళ కంట్రోల్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఒక దగ్గర వదిలిపెట్టేస్తారు. ఒక జలపాతం దగ్గర ఇక్కడే ఉండు ఒక 6 సంవత్సరాలు అంటారు.
ఓకే.
భిక్షాటన చేయమంటారు. ఒంటికంతా విభూతి రాసుకొని నీటిలో కూర్చోమంటారు. వాళ్ళు ఏమి చెప్తే అవన్నీ చేస్తూ చేస్తూ వారికి ఇంకా భౌతిక ఆపేక్ష ఉందా అని, భౌతిక ఆపేక్ష ఉందా అనుకుంటే ఆ దీక్ష ఇయ్యరు, అఘోర దీక్ష.
ఆహాహా.
కానీ దీక్ష అంటే అర్థం ఏంటంటే చిన్న మంత్రము అవి నేర్పుతారు, అది ప్రాక్టీస్ చేసుకోవడానికి.
ఓకే.
పూర్ణ అఘోరీ మారడానికి కనీసం కొన్ని సంవత్సరాలు గురువు సేవ చేయాల్సింది ఉంటుంది. ఇప్పుడు మా ఉంటాయనుకో, మాది ముందు గురు సేవలు ఆ అఘోరాలతో నేను ఎక్కువ ట్రావెల్ చేస్తున్నా. ఇప్పుడు మేము అఘోరం కాదు,
మీరు అఘోరా కాదా స్వామి?
ఆహా అంటే అఘోర పూర్ణ అఘోర కాదు.
ఓ. ఓకే.
పూర్ణ అఘోర అంటే దానికి ఒక నియమ నిబంధనలు చాలా సంవత్సరాలు పడుతుంది. ఎమ్మడి అఘోర అయిపోకూడదు. అక్కడ నాకు ఎమ్మడి అఘోర అయిపోయాను, విభూతి రాసుకొని అఘోరి అంటే అలా అఘోరి కాలేదు. ఒక నియమం, ఒక మంత్ర సాధన చేయాలి, ఆ మంత్ర సాధన పూర్తి చేయాలి, గురువు చెప్పిన విధానాలు పూర్తి చేయాలి.
మరెలా?
మరలా ఇంకొంచెం రెండో స్టెప్, ఇప్పుడు మేము రెండో స్టెప్లోను ఇంకొక మంత్రం, ఈ మంత్రం చేయి, ఇలా ఉండు, సంఘంలో ఉండు, కొంతమందికి మేలు చేయి, జాగ్రత్త, గమనిస్తున్నావా, నిన్ను నువ్వు గుర్తిస్తున్నావా అని అన్ని రకాలుగా మనల్ని పాయింట్అవుట్ చేస్తుంటాడు గురువు.
ఓ. ఆహా. ఓకే.
జాగ్రత్తగా సూచనలు ఇస్తుంటారు. మళ్ళా సత్సంగం చేస్తుండాలి, మళ్ళా పెద్దల దగ్గర వినయం ఉండాలి. ఎప్పుడైనా మా విధానాలన్నీ మీరు గమనిస్తే పెద్దల దగ్గర వినయం ఉండాలి, వాళ్ళని గౌరవించాలి. ఇవన్నీ గమనిస్తూ గమనిస్తూ వాడు తనకు తాను మలుచుకుంటాడు. అప్పుడు వాడికి ఇంకా ప్రపంచంలో ఎవరుండరు, ఈశ్వరుడు తప్ప. ఆ స్థాయి వచ్చినప్పుడు పూర్ణాఘోరము అనే ఒక విధానం నేర్పుతారు.
ఎంత కాలం పడుతుంది గురూజీ ఈ ప్రాసెస్ అంతా జరిగి అఘోరాగా మారడానికి?
వాడి పూర్వజన్మ స్థాయిని బట్టి, కానీ రియల్గా మామూలు మధ్యస్థ స్థాయి అయితే 3.5 సంవత్సరం అయితే ఒక కఠినమైన సాధన చేస్తే ఒక 3.5 సంవత్సరంలో ఒక స్టెప్ ఎక్కుతాడు.
ఓకే.
నాది 6-1 దాదాపు నాకు 12 సంవత్సరాలు పట్టింది 2 పూర్తి చేయడానికి.
చాలా ఎక్కువ సమయం.
అంటే ఈ వాతావరణము, పరిస్థితులు అంటే అన్నీ పూర్తిగా చేయడానికి.
ఓకే. ఓకే.
ఇక నెక్స్ట్ మూడవ దీక్ష ఉంటుంది, తర్వాత నాలుగో దీక్ష, తర్వాత గురు స్థాయిలో గురుపాదం ఆ స్థాయికి వెళ్ళిపోతాడు.
హ్మ్. ఆహా! హ్మ్. ఓకే.